తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరికొద్ది సేపట్లో ఢిల్లీకి వెళ్తున్నారు. ఇవాళ కేంద్ర మంత్రులు కొందరిని కలిసే అవకాశం కనిపిస్తోంది. ఆ బ్రేకింగ్ మనం చూస్తున్నాం. ముఖ్యంగా పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్తో భేటీ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీని కలిశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అప్పుడు చర్చించిన అంశాలపై మరొకసారి కేంద్ర మంత్రి ఖట్టర్తో చర్చించనున్నారు. మూసీ ప్రక్షాళన, metro rail phase 2, regional ring road, regional ring railway వంటి ప్రాజెక్టులపై మరోసారి ఖట్టర్తో చర్చలు జరపబోతారు. ఇక నిధుల విడుదలకు సహకరించాలని సీఎం రేవంత్ రెడ్డి కోరుతున్నారు. కాంగ్రెస్ అధిష్టానం పెద్దల్ని కూడా కలిసే అవకాశం ఉంది. అధిష్టానంతో ఎమ్మెల్సీ అభ్యర్థుల విషయంపై చర్చించే అవకాశం ఉంది.
శ్రీధర్ బాబు అట్లాగే సీఎం కూడా నరేంద్ర మోడీతో, ప్రధానితో భేటీ అయ్యారు. ఆ సందర్భంలోనే హైదరాబాద్కు కావాల్సిన కొన్ని అంశాలపైన చర్చించారు. దానికి సంబంధించి నరేంద్ర మోడీ కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. సో ఆ ఫాలోఅప్లో భాగంగానే ఈరోజు మళ్ళీ ఢిల్లీ వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగా ఒక ప్రైవేట్ కాంక్లేవ్ కూడా ఉంది, అది ఈవినింగ్ పాల్గొంటారు. ఇక ప్రధానమైన అంశం ఈరోజు 5 ఎమ్మెల్సీ స్థానాలకు నోటిఫికేషన్ వస్తుంది. సో 5 ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీలకు నోటిఫికేషన్ వస్తున్న నేపథ్యంలో క్యాండిడేచర్కి సంబంధించిన ఫైనలైజేషన్ జరగాల్సి ఉంది. సో దానికి సంబంధించి కూడా ఏఐసీసీ పెద్దలతో సమావేశం అయ్యే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా జైపూర్ పర్యటనకు వెళ్తున్నారు. ఎనర్జీ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక సెమినార్లో పాల్గొని అక్కడి నుంచి ఢిల్లీకి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. సో ఇద్దరు కూడా ఏఐసీసీ నేతలతో సమావేశం అవుతారు. ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలకు సంబంధించిన ఫైనల్ చేయాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి కూడా ఏఐసీసీ పెద్దలతో సమావేశం తర్వాత సీఎం మళ్ళీ హైదరాబాద్ చేరుకుంటారు. సీఎం రేపు సాయంత్రానికి హైదరాబాద్ చేరుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ రోజు అయితే బ్యాక్ టు బ్యాక్ ప్రోగ్రామ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఒకటి కేంద్ర మంత్రులను కలవడం, రెండవది ప్రైవేట్ కాంక్లేవ్లో పాల్గొనడం, మూడోది ఎమ్మెల్సీ అభ్యర్థిత్వాలకు సంబంధించి ఏఐసీసీ పెద్దలతో సమావేశం అవడం. ఈ మూడు ప్రధాన ఎజెండాగా అయితే సీఎం షెడ్యూల్లో కనిపిస్తున్నాయి.
Subscribe for more content.